Hi friends, welcome to Suji kitchen crafting. Friends, ఈరోజు వచ్చేసి నేను సింపుల్గా chunni ఎలా తయారు చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూద్దామండి. మనము ఫ్రాక్ కుట్టిన తర్వాత శారీలో మిగిలిన క్లాత్ ఉంటుంది కదండి, విడ్త్ ఎక్కువగా ఉండి లెంత్ తక్కువగా ఉన్నప్పుడు మనము chunni ఏ విధంగా అందంగా తయారు చేసుకోవాలనేది చూద్దాం. ఫస్ట్ అయితే ఇదైతే మిగిలిన క్లాత్ అండి. ఈ మిగిలిన క్లాత్ అనేది నేను విడ్త్ ఎక్కువగా ఉండడం వల్ల సెంటర్కి ముందుగానే కట్ చేసి పెట్టేశానండి. ముందుగా మనకు ఎలా అటాచ్ అయ్యి ఉంటుందో చూద్దామండి. ఫస్ట్ విడత అనేది ఎక్కువగా ఉంటుందండి. ఈ విడత అనేది మనకి లెంత్ అనేది తక్కువగా ఉంటుంది. అప్పుడు ఏం చేయాలో అర్థం కాక పక్కన పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మనము ఈ విడత అనేది ఈ విధంగా చూసారు కదండి, ఈ విధంగా ఉన్నదానిని నేను సెంటర్కి కట్ చేసేసాను. నేనైతే వీడియో చేయొద్దు అనుకొని ముందుగానే కట్ చేసేసాను. తర్వాత కొంచెం ఎవరికైనా యూజ్ అవుతుంది అనేసి నేను ముందుగానే మళ్ళీ ఆలోచన వచ్చి వీడియో చేయాల్సింది వచ్చిందంటే ఈ క్లాత్ని నేను మిడిల్కి కట్ చేశాను అనమాట. అప్పుడు ఇటువైపు ఒక బోర్డర్, అటువైపు ఒక బోర్డర్ ఉంది కదండి. ఈ బోర్డర్స్ అన్నిటిని ఒకే వైపు ఉండేలా మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఒకటి మెయిన్ వైపు పెట్టుకొని ఒకటి రాంగ్ సైడ్ పెట్టుకోవాలండి. క్లాత్ అనేది బోర్డర్ మాత్రం కంపల్సరిగా ఒకవైపు వచ్చేలా మాత్రము స్టిచ్ చేసుకోండి, ఓకేనా. ఒక హాఫ్ ఇంచ్ లేదా 3/4 ఇంచు విడుతుండేలాగా స్టిచ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ క్లాత్ని ఈ రాంగ్ సైడ్ కూడా మనకి పీసులు పీసులుగా కనిపించకుండా ఉండడానికి ఈ విధంగా సన్నగా ఫోల్డ్ చేసుకుని ఈ విధంగా స్టిచ్ చేసుకుంటే మనకి పీసులు పీసులు ఊడిపోకుండా నీట్గా ఉంటుందన్నమాట. chunni అనేది చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు అండి. ఇలా మీకు పడేయకుండా డ్రెస్సులు మిగిలిన క్లాత్ ఏం చేయాలో ఏం చేయాలో అని నాకు చాలామంది ఆలోచన చేస్తూ ఉంటారండి. దీనికి మంచి చిట్కా అండి. మనకి ఖచ్చితంగా డ్రెస్సెస్ మీదకి చాలా బాగుంటుందండి. నడుం బెల్ట్ పెట్టుకున్న ఈ chunni వేసుకుని నడుం బెల్ట్ పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా ఫినిషింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము మెయిన్ వైపుకు తిప్పేసుకుని ఇక్కడ మనం జాయింట్ అనేది కనిపించకుండా ఉండాలంటే చూసారు కదా, లెంత్ అనేది చాలా ఎక్కువ వచ్చిందండి. నాకు దాదాపు 10 సెంటీమీటర్స్ తక్కువగా 2.5 మీటర్ chunni అనేది వచ్చిందండి. ఇది వచ్చేసి మా అమ్మాయికి అయితే స్టిచ్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనం జాయింట్ దగ్గర ఆ జాయింట్ అనేది కనిపించకుండా ఉండడానికి మిడిల్లో ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. జాయింట్ ఎక్కడైతే వేస్తామో దాన్ని మెయిన్ వైపు తిప్పేసుకుని ఈ విధంగా స్టిచ్ చేయడం వల్ల చూడండి, ఇప్పుడు చూడండి మీకు స్టిచ్ అనేది కనిపించకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు లెంత్ అనేది చాలా వచ్చింది. ఇటువైపు ఇప్పుడు ఏంటంటే ఇటువైపు బోర్డర్ వచ్చింది, ఇటువైపు బోర్డర్ లేదు కదా. ఇప్పుడు మనకు ఫ్రాక్ కుట్టేటప్పుడు శారీకి రెండు వైపులను బోర్డర్ ఉంటుంది. కానీ మనము కుచ్చులతో ఫ్రాక్ స్టిచ్ చేసేటప్పుడు ఒకవైపు బోర్డర్ తీసేయాల్సింది వస్తుంది. ఆ బోర్డర్ అనేది నేను ఇక్కడ తీసేసానండి. ఈ మిగిలిన ఈ బోర్డర్ అయితే ఇంకొక వైపు వేస్తున్నాను. ఒకవైపు మనము బోర్డర్ వేసేసాం కదా, ఇంకొక వైపు కూడా బోర్డర్ వేసేస్తే సరిపోతుందండి.
చూసారు కదా, ఈ విధంగా ఇంకొక వైపు మనము స్టిచ్ చేసుకోవాలన్నమాట. మనము లాంగ్ ఫ్రాక్స్ కుట్టేటప్పుడు రెండు వైపులా బోర్డర్స్ వస్తాయి కదండి బాటమ్కి, అది ఒక బోర్డర్ అయితే కట్ చేసి మనం పక్కన పెట్టేస్తాము. అలా పక్కన పెట్టేసుకోకుండా ఈ విధంగా మనము బోర్డర్ని ఇంకొక వైపు కూడా స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం చేసేసుకుంటే లాంగ్ ఫ్రాక్స్ మీదకి చాలా బాగుంటుందన్నమాట ఈ chunni అనేది. బయట కొనే పని లేకుండా మనము ఇంట్లోనే చాలా అందంగా రెడీ చేసేసుకోవచ్చు అండి. చూసారు కదా, తక్కువ టైంలోనే మనము chunni అనేది రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా మనము స్టిచ్ చేసిన తర్వాత ఇక్కడ కూడా ఖర్చు అనేది కనిపించకుండా ఉండడానికి నేను ఫస్ట్ చూపించాను కదండి, రాంగ్ సైడ్ మనము పీసెస్ అంతా కనిపించకుండా ఉండడానికి నేను స్టిచ్ చేశాను కదా, ఆ విధంగా నేను మళ్ళీ ఇటువైపు కూడా స్టిచ్ చేస్తున్నాను అనమాట. ఇలా స్టిచ్ చేస్తే పీసులు పీసులు అనేవి లేకుండా ఉంటుంది. ఇది కంజీవరం సిల్క్ అండి, అందువల్ల పీసెస్ అందుకు ఓడిపోతూ ఉంటాయి కాబట్టి మనము ఇలా ఫినిషింగ్ చేసుకోవడం వల్ల chunni అనేది చాలా బాగుంటుంది అనమాట. చాలా రోజు వరకు మనము యూజ్ చేసుకోవచ్చు, మన పిల్లలకి కానీ మనకు కానీ ఎవరికైనా సరే. విడ్త్ ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా రెడీ చేసేసుకుంటే సరిపోతుందండి. ఇదైతే మనకి ఇక్కడ ఒకవేళ మీకు డౌట్ రావచ్చు ఇక్కడ స్టిచ్ కనిపిస్తుందని. ఒకవైపు అయితే బోర్డర్ ఫినిషింగ్ నీట్గా ఉంది కదా, ఇంకొక వైపు మనకి స్టిచ్చెస్ కనిపిస్తే అది లోపల వైపు బోర్డర్ ఫోల్డ్ చేసుకుని మంచిగా ఉన్న బోర్డర్ని పై వైపుకు మనకి కనిపించేలా డ్రెస్సెస్ మీద వేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఈ వీడియో కన్నా మీకు నచ్చినట్లయితే ప్లీజ్ తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ కన్నా యూస్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి వీడియోస్ కోసం బెల్ సింబల్ని యాక్టివేట్ చేసేసుకోండి. ఖచ్చితంగా నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా అందుతుంది. ఓకే అండి. ఇది రాంగ్ సైడ్ ఈ విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత పైన కూడా మనకి ఈ ఫోల్డింగ్ లాగా ఉంది కదండి, అదంతా కనిపించకుండా ఉండడానికి మిడిల్లో స్టిచ్ చేస్తే చూసారు కదా, ఈ విధంగా మనకి అసలు స్టిచ్ చేసినట్టు కూడా అనిపించదు, చాలా బాగుంటుంది అనమాట. ఈ విధంగా మిడిల్లో స్టిచ్ చేయాలి, మెయిన్ వైపుకు తిప్పేసుకుని. ఈ బోర్డర్ మనము కరెక్ట్గా మనకి అటాచ్ చేసుకోవడానికి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఉంచుకోండి. బోర్డర్ని కరెక్ట్గా కట్ చేసామంటే కొంచెం బోర్డర్ అనేది వెళ్ళిపోతుంది అనమాట స్టిచెస్ లైక్. అందువల్ల మనం కొంచెం ఎక్స్ట్రా క్లాత్ అనేది తీసేసుకుని బోర్డర్కి కొంచెం ఎక్స్ట్రా క్లాత్ ఈ విధంగా స్టిచ్ చేసుకోండి, బోర్డర్ కరెక్ట్గా వస్తుంది అనమాట. చూసారు కదండి, ఈ విధంగా మనం నీట్గా రెండు వైపులా బోర్డర్ అనేది స్టిచ్ చేసుకున్నాము. ఇప్పుడైతే ఇంకా చివర్లన మనము స్టిచ్ చేసుకోవాలి కదా. ఈ చివర్లను వచ్చేసి ఈ విధంగా నీట్గా ఫస్ట్ ఒక పావు ఇంచుకి మనకి పీసెస్ ఏమైనా ఉంటే అన్నీ కట్ చేసుకుని నీట్గా ఫస్ట్ ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసుకుని మళ్ళీ ఒక పావు ఇంచు ఫోల్డ్ చేసుకుని నీట్గా ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకోండి.
మనము స్టిచ్ కన్నా స్ట్రైట్గా రావాలి అనుకుంటే ఒకవేళ ఫస్ట్ మనము ఈ చివర్ల క్రాస్ అనేది లేకుండా స్ట్రైట్గా కట్ చేసుకొని ఫోల్డింగ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. మరొక వైపు కూడా ఈ విధంగా రాంగ్ సైడ్కి మర్చుకోవాలండి. కొన్ని కొన్ని చిన్న పాయింట్స్ కూడా మీరు కొంతమంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూడండి, రాంగ్ సైడ్కి ఇలా ఫోల్డ్ చేసుకొని నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఈ విధంగా మనము చున్నీ అనేది స్టిచ్ చేసుకుంటే మొత్తం రెడీ అయిపోతుందండి. ఈ చివర్లో కన్నా ఒకవేళ ఎక్స్ట్రా క్లాత్ కూడా వచ్చింది అనుకుంటే కొంచెం ఈ విధంగా ఫోల్డ్ చేసేసుకొని ఈ విధంగా లోపలికి మర్చేసుకొని స్టిచ్చింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, ఈ విధంగా మనము chunni అనేది రెడీ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు మనము ఒకసారి లెంత్ అనేది చూద్దామండి. ఇక్కడ చూడండి, నేను ఫస్ట్ 150 సెంటీమీటర్స్ వరకు మనకి కరెక్ట్గా వచ్చిందనమాట. తర్వాత 150 సెంటీమీటర్స్ దగ్గర నుంచి మళ్ళీ కొలిచి చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ మొత్తం నాకు 80 సెంటీమీటర్స్ అంటే 150 80 సెంటీమీటర్స్ కలిపితే 230 సెంటీమీటర్ అంటే 2 మీటర్ల 30 సెంటీమీటర్లు ఉందండి. చూడండి, ఈ విధంగా చాలా లెంత్ వచ్చింది కదా. ఈ విధంగా మనము chunni అనేది ఫ్రాక్స్ మీద, లాంగ్ ఫ్రాక్స్ మీద పెద్దవాళ్ళైనా చిన్నపిల్లలైనా ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, మనం చేతితో మనము saree కుచ్చులు ఏ విధంగా పెట్టేసుకుంటామో ఆ విధంగా 4 కుచ్చులు అయితే వచ్చాయండి. ఈ విధంగా మనము ఎటువైపు అయినా బోర్డర్ అనేది ఫినిషింగ్ నీట్గానే వస్తుందండి. మనకి స్టిచ్చెస్ అయితే లోపలికి వెళ్ళిపోతాయి, బయటకు అయితే కనిపించవు. ఒకవేళ మీకు డౌట్ ఉంటే స్టిచ్చెస్ కనిపిస్తాయని చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా.
The surface of Mars is 3 times smaller than that of Earth.
Okay అండి,
The planet is also 10 times lighter.
చూడ్డానికి చాలా బాగా వచ్చింది కదండి chunni అనేది.
People hope to build a human colony here soon.
ఈ విధంగా మనము క్లాత్ ఏం చేయాలని కొంతమంది తల పట్టేసుకుంటూ ఉంటారు. నేనైతే చాలాసార్లు నాకు ఈ ఆలోచన రాలేదు. ఈ ఆలోచన చేస్తే మనకి చాలా మంచి మంచి ఆలోచనలే వస్తాయండి. కొంచెం ఆలోచించి మనం ఇలాంటివి రెడీ చేసేసుకుంటే మనము బయట కొనే పని లేకుండా ఈ విధంగా ఇంట్లోనే ఈజీగా chunni అనేది రెడీ చేసేసుకోవచ్చండి. డ్రెస్సెస్ మీద కూడా బాగా యూస్ అవుతుందండి. ఓకే అండి, thanks for watching.